హాయ్ ఎవ్రీవన్, అందరికైతే గుడ్ మార్నింగ్. ఈ రోజు అయితే మనం సింపుల్గా దొండకాయ టమాటా కర్రీ అయితే చేసేసుకుందాము. ఎలా చేసుకుందాం అనే రెసిపీ చూపిస్తాను. చాలా అంటే చాలా సింపుల్గా ఉంటుంది, టేస్ట్ మాత్రం బాగుంటుంది. ఎందులోకైనా మనం కాంబినేషన్గా తినేయవచ్చు. దొండకాయ కర్రీ ఇష్టం లేని వాళ్ళైనా తినేయవచ్చు. ఒక్కసారి అయితే వీడియో కంటిన్యూ అయితే చూసేయండి, ప్రాసెస్ మొత్తం చూపిస్తాను. ఇక్కడ అయితే కర్రీ కోసం అయితే టమాటాలు, అలాగే పచ్చిమిర్చి, ఉల్లిగడ్డ, దొండకాయలు అయితే కట్ చేసి పెట్టేసుకున్నానండి. నెక్స్ట్ అయితే కడాయి పెట్టేసుకొని ఒక త్రీ టేబుల్ స్పూన్స్ ఆయిల్ అయితే వేసుకున్నాను. ఆయిల్ హీట్ అయినాక కొంచెము జీలకర్ర, ఆవాలు, రెండు మూడు ఎండుమిర్చి వేసుకోండి పోసు కోసం అంతే. అవి కొంచెం ఫ్రై అయిపోయినాక ఉల్లిగడ్డ, పచ్చిమిర్చి సన్నం కట్ చేసి పెట్టేసుకున్నాం కదా, అవి వేసుకుని ఒక్కసారి కలిపేసుకోండి. కలిపేసుకున్నాక కొంచెం మగ్గినాక అప్పుడు పసుపు వేసుకోండి. పసుపు లైట్గా మనకు పచ్చివాసన పోయి మగ్గేందుకోసం అయితే కొంచెం లైట్గా సాల్ట్ వేసుకోండి. ఎందుకంటే పచ్చివాసన అనేది పోయేసి తొందరగా ఫ్రై అయిపోతే అందుకోసం లైట్గా మనం ఉప్పు వేసుకున్నాడు అంతే. చూసేయండి, చాలా సింపుల్ ప్రాసెస్ అండి. టేస్ట్ కూడా అంతే బాగుంటుంది. మా ఇంట్లో అయితే ఎప్పుడు చేసినా ఇలానే చేస్తానండి. దొండకాయ కర్రీ అనేటోళ్ళు ఇష్టం లేని వాళ్ళైనా చాలా ఇష్టంగా తినే అంటూ ఉంటుందండి. సింపుల్గా మనకు మంచి టేస్ట్ వస్తుంది. ఇంకా కొబ్బరి పొడి ఉంటే కొబ్బరి పొడి కూడా వేసుకోండి, చాలా బాగుంటుంది. కొంచెం మగ్గినాక మనం కరివేపాకు వేసుకొని అయితే మొత్తం పచ్చివాసన పోయే వరకు అయితే మగ్గిచ్చేసుకోవాలి. పచ్చివాసన పోయినాక మగ్గిచ్చేసుకున్నాక మనం కట్ చేసి పెట్టేసుకున్న దొండకాయ ముక్కలను టమాటోలు అయితే ఇందులో వేసుకొని అయితే కలుపుకోవాలండి. మంచి మంచి టేస్ట్ ఉంటుంది, మంచి సింపుల్ రెసిపీ అని చెప్పచ్చు. దొండకాయ ముక్కలు, టమాటో ముక్క, ఎందుకంటే మనకు దొండకాయ కూడా కొంచెం తొందరనే ఫ్రై అయిపోతుంది కాబట్టి నేను రెండు కలిపే వేసుకున్నాను. కొంచెం దొండకాయలు మగ్గినాక టమాటాలు అయినా వేసుకోవచ్చు, టమాటాలు మగ్గినాక దొండకాయలు అయినా వేసుకోవచ్చు, అలా అయినా మగ్గిపోతుంది. చూడండి, నేనైతే మంచిగా కలిపి పెట్టేసుకుని అయితే ఒక టూ మినిట్స్ అయితే మూత పెట్టేసుకున్నాను. ఎందుకంటే మనం ఇందులోకి వాటర్ అనేది పోయాం కాబట్టి మూత పెట్టేసుకొని సిమ్లో పెట్టేసుకోవాలి. కొంచెం మగ్గిపోయినాక చూడండి, మనకు దీనికి సరిపడా ఉప్పు కారం వేసుకోవాలి. చూడండి, నేనైతే ఉప్పు కారం అయితే మేము తినే అంత తగ్గట్లు అయితే ఉప్పు కారం అయితే వేసుకొని అయితే మళ్ళీ ఒక్కసారి అయితే కలిపేసుకున్నామండి. ఇది ఉప్పు కారం కూడా పిల్లలు కూడా మంచిగా ఇష్టంగా తినేటట్టే ఉంటుంది. సింపుల్గా ఉప్పు కారం వేసుకొని అయితే ఒక టూ మినిట్స్ అయితే మళ్ళీ మూత పెట్టేసుకొని అయితే మగ్గించుకోవాలి. మొత్తం వక్కలకైతే ఉప్పు కారం అనేది మంచిగా పట్టేయాలండి. చూడండి, నేను ఇట్లా కలుపుతున్నాను కదా, అలా కలిపేటట్టు అయితే మీరు చూసుకొని అయితే కలిపేసుకోండి. మొత్తం వక్కకైతే ఉప్పు కారం అన్నీ పట్టేసుకోవాలి. మీకు ధనియాల పొడి, గరం మసాలా ఉంటే వేసుకోండి. నేను కొంచెం ధనియాల పొడి ఉన్న కొంచెం గరం మసాలా వేసేసుకున్నాను. మమ్మీ వాళ్ళు అయితే తెస్తారు కదా, అదైతే వేసాను. చూడండి, లైట్గా వేసాను, మస్తు స్పైసీ ఉంది గరం మసాలా అనేది, అందుకోసమే లైట్గా వేసేసుకొని అయితే కలిపేసుకొని అయితే మళ్ళీ ఒకసారి అయితే మూత పెట్టేసుకున్నాను. స్మెల్ అయితే ఇట్లా చేస్తుంటేనే బయటికి వచ్చేస్తుంది, అంత స్మెల్ వస్తుంది. ఎందుకంటే మనం గరం మసాలా, ఉప్పు కారం అన్నీ పర్ఫెక్ట్ ఉన్నాయి అని అంటే మంచిగా స్మెల్ అనేది వస్తుంది. ఎందుకంటే ఏ కర్రీలోకైనా ఉప్పు కారం అనేది కరెక్ట్గా ఉండాలి. అందుకోసమే చూడండి మంచిగా మనకైతే కర్రీ అయితే ఆల్మోస్ట్ అయిపోయింది. చూస్తారా, మేము మనము ఫస్ట్ చూసిన దానికన్నా ఇప్పుడు డిఫరెంట్ ఉంది. నేను వక్క కూడా చెంచాతోనే అంటున్నాను, చునిగిపోతుంది. మరీ స్మాష్ అయితే కర్రీ అనేది బాగుంటుందండి. ఆల్మోస్ట్ దొండకాయ అనేది మరీ మెత్తగా అయితే కాదు, నేను అందుకోసమే చెప్తున్నాను. ఇలా కలిపేసుకొని అయితే ఒక్క టూ మినిట్స్ మళ్ళీ మూత పెట్టేసుకొని అయితే ఉంచేసుకోండి. చాలా టేస్ట్ మాత్రం సూపర్గా ఉంటుంది. మీరైతే ఒక్కసారి ఇలా ట్రై చేయండి, బాగుంటే మాత్రము మీరు ఒకసారి ఇంట్లో ట్రై చేసి అయితే నాకు కింద కామెంట్ చేసి అయితే పెట్టేసేయండి. అలాగే ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే షేర్ చేయండి, అలాగే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, బెల్ ఐకాన్ కొట్టండి. నా వీడియో చూసిన వాళ్ళందరికీ అయితే thank you so much. నా మరిన్ని కొత్త పాత వీడియోస్ ఎవరైనా చూడని వాళ్ళు ఉంటే అయితే ఒకసారి అయితే వెళ్ళేసి అయితే చూడండి. మీకు నచ్చితేనే మాత్రమే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకేనండి, బాయ్.